క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులకు ప్రభువైన యేసుక్రీస్తు వారి దివ్యనామమున శుభాలు. నూతన జీవిత అనుదిన దైవ ధ్యానము. చివరి విషయం ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 10-11 వచనాలు. తుదకు ప్రభు యొక్క మహాశక్తిని ఆయన యందు బలవంతులై ఉండుడి. మీరు అపవాది తంత్రములను ఎదిరించుటకు శక్తిమంతులగునట్లు దేవుడిచ్చి సర్వాంగ కవచమును ధరించుకొనుడి. దేవుని సర్వాంగ కవచమును మనము ధరించుకోవటం చాలా అవసరము. క్రైస్తవులుగా అది లేకుండా మన జీవితాన్ని సాగించలేము. అపోస్తుడైన పౌలు మనము బలంగా ఉండాలని, క్రీస్తు యేసులో ఉన్న దేవుని యొక్క గొప్ప శక్తిని మనం ఉపయోగించుకోవాలని తెలియజేస్తున్నాడు. ఎందుకంటే మనము ఆయనతో ఐక్యంగా ఉన్నాము. యేసుతో మన ఐక్యత ద్వారా లభించే కృపను సద్వినియోగం చేసుకోవాలని ఆయన చెప్తున్నాడు. మీరు మళ్ళీ జన్మించినట్లయితే మీరు దేవునితో ఐక్యంగా ఉంటారు. ఐక్యత మార్పు కోసం శక్తిని బయటకు తెస్తుంది. దీని అర్థము మన క్రీస్తుతో ఒకే జీవితంలో భాగస్వామ్యం కలిగి ఉంటాము. మనమందరము ఒకే మూలం నుండి పోషించబడుతున్నాము. అపోస్తుడైన పౌలు దీనిని చివరి విషయము అని ఎందుకు పిలుస్తున్నాడు? ఎందుకంటే క్రైస్తవుడిగా చివరి విషయం ఏమిటంటే, అపవాది మనకు వ్యతిరేకంగా తీసుకువచ్చే అన్ని సవాళ్లను ఎదుర్కొని అధిగమించిన తర్వాత మన గత జీవితము, గత వైభవము, మనం ఇప్పుడు నడుస్తున్న మార్గము మన విశ్వాసంలో బలంగా నిలబడేటట్లు చేస్తుంది. మనం కళ్ళు తెరవాలి, గతంలో లాగా జీవించకూడదు. ఏమైనప్పటికీ మన గత వైఫల్యాలను అధిగమించాలి, అంతేగాని గత వైభవంలోకి వెళ్ళకూడదు, అందులో జీవించకూడదు. మనము నిలదొక్కున్న మన పరిచర్యను కొనసాగించి నిరూపించుకోవాల్సిందే. మన పరిచర్య అంటే చర్చికి వెళ్ళడమే కాదు, చర్చికి వెళ్ళిన తర్వాత చర్చి వెలుపల దేవునికి మనం చేసే సేవ. చివరికి ప్రభువులో బలవంతులుగా ఉండమని, ఆయన శక్తివంతమైన శక్తిపై ఆధారపడాలని మనకు చెప్పబడింది. కాబట్టి యేసుక్రీస్తులో గొప్ప బలం ఉంది, దేవుని వాక్యంలో బలం ఉంది. అపోస్తుడైన పౌలు ఆ శక్తిపై ఆధారపడమని చెప్తున్నాడు. మీరు ప్రపంచంలో అంతిమంగా జీవించాలనుకుంటే మీకు దేవుని వాక్యం అవసరం. మీకు దేవుని గొప్ప శక్తి అయిన సువార్త అవసరం. దేవుని వాక్యమే కీలకం, దేవుని వాక్యమే పరిష్కారం. శత్రువుని ఎదిరించి నిలబడేందుకు దేవుని వాక్యమే జ్ఞానము మరియు ప్రత్యక్షత. దేవుని వాక్యము మిమ్మల్ని కాపాడుతుంది. ఎప్పటికీ కదలని లేదా విఫలము కాని వాక్యాన్ని ఆశ్రయించండి.
ఎప్పుడు దేవుని వాక్యాన్ని ధ్యానించడం మర్చిపోకండి. ఎందుకంటే మనము దానిని చేస్తున్నప్పుడు మనకు నిరంతరము ఆయన నుండి బలాన్ని మరియు శక్తిని పొందుతాము. అట్టి కృప దేవుడు మనకు దయచేయునుగాక. ఆమేన్.